మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని సంఘటనలు మెమరబుల్ గా మిగిలిపోతాయి. అలాంటి ఒక సంఘటన తాజాగా చోటు చేసుకుంది. ట్రైనీ ఐఏఎస్ కూతురుకు తండ్రి సెల్యూట్ చేయగా ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఆ ఫోటోను చూసిన నెటిజన్లు తండ్రి గుండె ఆనందంతో ఉప్పొంగిపోయిందంటూ కామెంట్లు చేయగా ఆ కామెంట్లు నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. అలా తండ్రి చేత సెల్యూట్ చేయించుకున్న ఈ యువతి పేరు నూకల ఉమాహారతి కావడం గమనార్హం. నాలుగుసార్లు నూకల ఉమాహారతికి షాకింగ్ ఫలితాలు వచ్చాయి. నూకల ఉమాహారతి ఐదో ప్రయత్నంలో జాతీయ స్థాయిలో మూడో ర్యాంక్ సాధించి సత్తా చాటారు. ఉమాహారతి తండ్రి నారాయణపేట జిల్లా ఎస్పీ కావడం గమనార్హం. ఈయన పేరు వెంకటేశ్వర్లు కాగా ఆయన పని చేస్తున్న చోటుకే కూతురు శిక్షణకు రావడం గమనార్హం. వెంకటేశ్వర్లు ఉమాహారతికి బొకే అందించి సెల్యూట్ చేశారు. ఈ న్యూస్ సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అయింది. ఉమాహారతి రెండు వేల పది సంవత్సరంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏ సాధించారు. ఇంటర్లో ఉమాహారతి తొమ్మిది వందల యాభై ఐదు మార్కులు సాధించడం గమనార్హం. పాయింట్ రెండు సున్నా ఒకటి ఏడులో ఐఐటి హైదరాబాద్ నుంచి ఉమాహారతి సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేయడం గమనార్హం. ఉమాహారతి సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ కు చెందిన వారు కాగా ఈమె తమ్ముడు సాయి వికాస్ రెండు వేల ఇరవై ఐఏఎస్ లో మంచి ర్యాంక్ సాధించి సత్తా చాటారు. బీటెక్ తర్వాత సివిల్స్ పై దృష్టి పెట్టిన ఉమాహారతి ఢిల్లీలో ప్రముఖ కోచింగ్ సెంటర్లో శిక్షణకు హాజరైనా అక్కడ ఆమెకు శిక్షణ నచ్చలేదు. నాకు మూడో ర్యాంక్ వస్తుందని అస్సలు ఊహించలేదని ఉమాహారతి పేర్కొన్నారు. ఉమాహారతి చెప్పిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.